Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. ప్రముఖ న్యూమరాలజిస్ట్ wishwaksen గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు ఎమ్మెల్యే అవ్వాలని లేదంటే ఎంపీ అవ్వాలని కోరుకుంటారండి. అధికారంలోకి రావాలని కూడా కోరుకుంటారు, లేదా మినిస్టర్ అవ్వాలని అనుకుంటారు. అయితే సంఖ్యాశాస్త్రం కూడా దాన్ని ప్రభావితం చేస్తుంది అని తెలిసిందండి. ఇది అంటే ఏ సంఖ్యలు ఉంటే వాళ్ళు ఎమ్మెల్యేనో ఎంపీనో మినిస్టర్లో అలాగే అధికారంలో రావడానికి అవకాశం ఉంది. wishwaksen గారు చెప్పండి.
అయితే న్యూమరాలజీలో దీన్ని ఏమంటారంటే పొలిటికల్ న్యూమరాలజీ అంటారండి.
ఓ పొలిటికల్ న్యూమరాలజీ.
ఎస్, ఎవరైనా సరే చిన్న స్థాయి నుంచి, అంటే సర్పంచ్ స్థాయి నుంచి ప్రధానమంత్రి స్థాయి వరకు మధ్యలో ఉండే పోస్టులన్నీ ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, వీళ్ళంతా రాజకీయంలో వీళ్ళకు రాజయోగం ఉందా లేదా? ప్రతి పొలిటికల్ లీడర్ ఏమనుకుంటారు, నిజంగా ఈ పొలిటికల్లోకి నేను రాజకీయ రంగప్రవేశం చేస్తున్నాను, నాకు యోగం పడుతుందా లేదా, ఈ రాజకీయ యోగంలో రాజయోగం ఉందా లేదా అని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ఏ ఏ ఇయర్లో మనం సక్సెస్ అవుతాము, ఈ ఎలక్షన్ మనకు బాగా కలిసి వస్తుందా లేదా అనేది చూస్తూ ఉంటారండి. అయితే దానికి ముఖ్యంగా న్యూమరాలజీలో, పొలిటికల్ న్యూమరాలజీలో కొన్ని నంబర్స్ ప్రముఖ పాత్ర పోషిస్తాయి. ఆ నంబర్స్ ఏంటో మనం చూద్దాం.
ఓకే
ఈ నంబర్స్ గనక మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు పొలిటికల్గా సక్సెస్ అవుతారు. ఇప్పుడు రాబోతున్న ఎలక్షన్లో కూడా సక్సెస్ అవుతారు. ఏ నంబర్స్ ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం.
ఓకే
చూడండి, ఏ వ్యక్తి అయినా సరే పొలిటికల్గా సక్సెస్ కావాలి అనుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్లో ఈ మూడు నంబర్లు ఉండాలండి.
ఏ మూడు అంటే నాలుగు మూడు ఎనిమిది ఎయిట్
ఎనిమిది ఫోర్ త్రీ ఎయిట్ ఉండాలి. దీన్ని ఏమంటారు న్యూమరాలజీలో? The thought plane అని అంటారు. Very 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 important thought plane.
thought plane.
ఇటువంటి వ్యక్తి ఆలోచన విధానం చాలా చాలా బాగుంటుంది. ఎందుకు ఈ మూడు నంబర్లు పొలిటికల్గా రావడానికి సక్సెస్ అవుతాయి చూడండి. ఎయిట్ నంబర్ చూడండి. ఎయిట్ నంబర్ అంటే మనకు సాటర్ని రిప్రజెంట్ చేస్తుంది. అంటే ఎనిమిది అంటే శని. శని దేనికి సింబల్ మనకు? నీతి, న్యాయం, కార్యనిర్వహణ దక్షత, అడ్మినిస్ట్రేటివ్ పవర్. కాబట్టి ఎక్కువ మంది ఎయిట్ వాళ్ళు పొలిటికల్ లీడర్లుగా ఉన్నారు, మంత్రులుగా ఉన్నారు, ముఖ్యమంత్రులుగా ఉన్నారు, ప్రధానమంత్రులుగా కూడా ఉన్నారు. Narendra Modi date of birth తీసుకోండి, eight number series.
Okay అండి.
K C R date of birth తీసుకోండి, ఎయిట్ నంబర్ సిరీస్. తెలంగాణ ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి డేట్ ఆఫ్ బర్త్ తీసుకోండి, ఎయిట్ నంబర్ సిరీస్.
ఎయిట్
అదేవిధంగా మన్మోహన్ సింగ్ డేట్ ఆఫ్ బర్త్ తీసుకోండి, ఎయిట్ నంబర్ సిరీస్.
ఎయిట్
వీళ్ళంతా ఎయిట్లో ఉన్నారు. కాబట్టి ఎయిట్ నంబర్ అనేది మీ పొలిటికల్ రంగ ప్రవేశానికి ఒక్కసారి మీ డేట్ ఆఫ్ బర్త్ చెక్ చేసుకోండి. మీ డేట్ ఆఫ్ బర్త్లో మంత్లో కానీ ఇయర్లో కానీ ఎక్కడైనా ఎయిట్ నంబర్ ఉంటే చాలా చాలా సక్సెస్ఫుల్గా పొలిటికల్ లీడర్గా రాణిస్తారు. కాబట్టి ఆల్రెడీ మనకున్న ముఖ్యమంత్రులు కానీ ప్రధానమంత్రులు అంతా ఎయిట్ నెంబర్లో ఉన్న వాళ్ళే. మనకు కంబైన్డ్ ఏపీలో ఉన్నప్పుడు మనకు పది సంవత్సరాలుగా పరిపాలించాలనుకున్న ఒక లీడర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి అండి.
అవునండి.
Y S Rajasekhara Reddy date of birth కూడా ఎయిట్ నెంబర్ సిరీసే.
ఓకే.
దీన్ని బట్టి మీకు తెలుస్తున్నది ఏమిటి? ఎనిమిదో నంబర్ కనుక మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉంటే మీరు తప్పకుండా రాజకీయంలో రాజయోగం పడుతుంది. అదేవిధంగా మూడో నంబర్ అండి. మీరు ఏ రంగంలో అయినా చూసుకోండి, మీరు ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, రాజకీయంలో కానీ, ఒక పెళ్లి చేయాలన్నా, ఇంట్లో ఒక శుభకార్యం చేయాలన్నా మీకు గురుబలం ఉండాలి. మీరు రాజకీయంలోకి ప్రవేశిస్తున్నప్పుడు మీ మీద గురుబలం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. గురుబలం ఇచ్చేది ఎవరు? మీ డేట్ ఆఫ్ బర్త్లో మూడో నంబర్ ఇస్తుంది. కాబట్టి మూడో నంబర్ కూడా తప్పకుండా ఉండాలి. చిట్ట చివరికి నాలుగో నంబర్. నాలుగో నంబర్ దేనికి symbol? The discipline and administration. ఒక వ్యక్తి పొలిటికల్ లీడర్గా వెళ్ళాలంటే డిసిప్లిన్ ఉండాలి, ఆర్గనైజేషన్ పవర్ కూడా ఉండాలి.
Okay అండి.
మిమ్మల్ని నమ్ముకొని ఎంతోమంది కార్యకర్తలు ఉంటారు, ఎంతో లక్షల మంది ప్రజలు ఉంటారు. అటువంటి వాళ్లకు మీరు డిసిప్లిన్ లేకపోయినా, ఆర్గనైజేషన్ పవర్ లేకపోయినా ఏదో ఒక దశలో కుప్పకూలే అవకాశం ఉంది. కాబట్టి ఈ మూడు నంబర్లు కనుక మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉంటే పొలిటికల్గా మీరు సక్సెస్ అవుతారు, ఎటువంటి సందేహం లేదండి. ఇంకోటి, ఎవరైతే ఈ ఎలక్షన్లో పోటీ చేస్తున్నారో వాళ్ళ పర్సనల్ ఇయర్ కనుక ఎనిమిది వచ్చినా నాలుగు వచ్చినా ఎలక్షన్లో నెగ్గుతారు, హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మెల్యేగానో ఎంపీగానో గెలుస్తారు.
ఓకే అండి. ఓకే అండి.
పొలిటికల్ ఇయర్ ఎలా చూసుకోవాలి? మీ డేటు మీ మంత్ని రెండు వేల ఇరవై నాలుగుతో ప్లస్ చేసి చూడండి. ఉదాహరణకు ఒక వ్యక్తి పదిహేనో తారీఖు పుట్టాడు, ఐదో మేలో పుట్టారు. రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉండబోతుంది అంటే పదిహేను ప్లస్ ఐదు ట్వంటీ ప్లస్ ఎయిట్ ట్వంటీ ఎయిట్ అవుతుంది.
ఇయర్ ట్వంటీ అండి.
ట్వంటీ ఎయిట్ అయితే వన్ నంబర్ వస్తుంది.
ట్వంటీ ఎయిట్.
వన్ నంబర్ అనేది వెరీ వెరీ సక్సెస్ఫుల్.
ఓకే.
అలా ఎవరైతే ఇప్పుడు పొలిటికల్ లీడర్లు ఎవరైతే ఎలక్షన్స్లోకి వెళుతున్నారో మీ డేటు మీ మంత్ని రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి ఎలక్షన్ ఇయర్కి కంపారిజన్ చేసి చూసినప్పటికీ ఈ మూడు నంబర్లు ఏది వచ్చినా మీరు సక్సెస్ అవుతారు. ఎలక్షన్కు మీరు వెళ్ళే ముందో చెక్ చేసుకోవచ్చు మీరు గెలుస్తారా లేదా అనేది. ఒకవేళ మీ డేట్ ఆఫ్ బర్త్ మంత్ని కూడినప్పుడు టో ఇయర్ని రెండు వేల ఇరవై నాలుగుని ప్లస్ చేసి చూసినప్పుడు రెండు వచ్చినా గెలవరు, ఏడు వచ్చినా గెలవరు, తొమ్మిది వచ్చినా గెలవరు. ఈ టూ సెవెన్ నైన్ అనేది ఫెయిల్యూర్ ఇయర్స్.
ఓకే అండి.
కాబట్టి ఎవరైతే ఎలక్షన్స్లోకి వెళుతున్నారో ఈ నంబర్లు గనక వస్తే కొంత జాగ్రత్తగా ఉండండి.
అప్పుడు రెమెడీ ఉందా గురువుగారు? అది
రెమెడీ కూడా ఉంటుందండి, అది పర్సనల్గా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఉంటుంది. కానీ మీ డేట్ మంత్ ప్రస్తుత కరెంట్ ఇయర్ని కనుక మ్యాచ్ చేసి చూసినప్పుడు వన్ వచ్చినా మీరు ఎలక్షన్లో గెలుస్తారు, ఫైవ్ వచ్చినా గెలుస్తారు, ఎయిట్ వచ్చినా గెలుస్తారు, ఫోర్ వచ్చినా గెలుస్తారు.
ఓకే.
టూ సెవెన్ నైన్ వస్తే మాత్రం గెలవరు.
టూ సెవెన్ నైన్ రాకూడదు అనమాట అండి.
రా వస్తే ఎలక్షన్లో మీరు గెలవరు. ఇది సీక్రెట్, మీరు ముందుగానే తెలుసుకోవచ్చు.
చాలామందికి తెలుస్తుంది ఎలక్షన్లో గెలుస్తామా లేదా అనేది. ఈ కోడ్ కనుక మీరు జాగ్రత్తగా పట్టుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారండి. కాబట్టి పొలిటికల్గా నాలుగు మూడు ఎనిమిది వెరీ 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 సక్సెస్ఫుల్.
ఓకే.
ఈ మూడు నంబర్లు ఉంటే మీకు రాజకీయంలో రాజయోగం పడుతుంది. అయితే ఈ ఈ ఐదు ఒకటి నంబర్ ప్రాముఖ్యత ఏంటి? పొలిటికల్గా వెళ్ళే వాళ్ళకి ఈ నంబర్ ప్రత్యేకత ఏంటి అంటే, వన్ నంబర్ అనేది సన్, సూర్య ప్రభావం ఉంటుంది.
ఓకే.
లీడర్, వన్ నంబర్ అనేది లీడర్, రాజకీయ నాయకుడు ఒక లీడర్గా ఎదగాలి. కాబట్టి పంతొమ్మిదవ శతాబ్దంలో పుట్టిన వాళ్ళ అందరికీ వన్ నంబర్ పవర్ ఉంటుంది. కొంతమందికి ఐదో నంబర్ ఉండదు. ఇప్పుడు నైన్టీన్త్ సెంచరీలో పుట్టిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి వన్ నంబర్ ఉంటుంది. ఇక్కడ మనకు కీ రోల్ ప్లే చేసేది ఏంటి? ఐదో నంబర్.
అది.
ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో ఐదో నంబర్ ఉంటుందో ఆ వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ పొలిటికల్గా సక్సెస్ అవుతారు. ఐదో నంబర్ అనేది మాస్టర్ కీ నంబర్.
ఓకే.
ఇటువంటి వ్యక్తులు ఫైనాన్షియల్గా కానీ పొలిటికల్గా కానీ హెల్త్, కెరియర్, రిలేషన్లో ఒక బ్యాలెన్స్డ్గా ఉంటారు. కమ్యూనికేషన్ నంబర్, ఎందుకంటే మీరు పొలిటికల్గా ఉండాలంటే కమ్యూనికేట్ చేయాలి. మీరు ఏం మాట్లాడుతున్నారో ప్రజలకి అర్థం కావాలి. మీరు సమాజానికి ఏ సేవ చేయాలనుకున్నారో క్లియర్గా చెప్పగలగాలి.
అవునండి.
ఇటువంటి పవర్ ఇచ్చేది ఐదో నంబర్ ద్వారా ఇస్తుంది. కాబట్టి ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోండి, మీరు పొలిటికల్ కెరియర్ని ప్రారంభించాలి అనుకుంటే ఈ నంబర్లు మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉంటే అన్స్టాపబుల్ విజయాలను మీరు సొంతం చేసుకుంటారు.
ఓకే.
The political numerology మీద మీకు ఎటువంటి సందేహాలున్నా కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి, మీ డౌట్లని క్లియర్ చేసుకోవచ్చు.
ఓకే అండి. ఇక ఇవాళ జనసేన, టీడీపీ అంటే ఈ రెండు కలయిక ఉందండి. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ ప్రకారం చూస్తే ఈ రెండు పార్టీలు కూడా వాళ్ళు కోయిలేషన్ ఉందండి. ఈ రెండు కలిసి చేస్తున్నాయి. ఇవాళ ఫస్ట్ ఒక జాబితా రిలీజ్ చేశారండి. తొంభై టీడీపీ అయితే తొంభై నాలుగు మందితో ఒక జాబితా ఇచ్చింది. జనసేనమో ఐదు ఫైవ్ మెంబర్స్తో ఇచ్చిందండి.
Total ninety nine number.
Total ninety nine అండి.
అయితే ఇక్కడ చూడండి, ninety four is not good number, but five number is very very excellent.
Okay. Okay.
మనం ఇప్పుడే చెప్పుకున్నాం మాస్టర్ కీ నంబర్ ఫైవ్ అనేది.
అవును.
ఎప్పుడైతే ఫైవ్ వచ్చి నైంటీ ఫోర్కి యాడ్ అయిందో దాని వైబ్రేషన్ నైంటీ నైన్కి పెరిగిందండి.
అవును.
నైంటీ నైన్ అనేది very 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 successful, high range.
Okay.
అందుకోసం మీరు మార్కెట్లో కానీ ఎక్కడైనా ప్రైస్ ట్యాగ్ పెట్టేటప్పుడు two triple nine, five triple nine పెడతారు. ఎందుకు? అది జీరో కాకుండా నైన్ నంబర్ అనేది వెరీ వెరీ సక్సెస్ఫుల్. ఈ ప్రకృతిలో ఉండే అనేక రహస్యాలు నైన్ నంబర్లోనే ఉంటాయి. మీరు చూడండి, నక్షత్రాలు ఇరవై ఏడు, ఒక నక్షత్రానికి నాలుగు పాదాలు, twenty seven into four one zero eight అంటే నైన్ నంబరే.
ఓకే.
మనము నవమాసాలు, నవరంధ్రాలు.
అవునండి.
అదేవిధంగా మీరు ఒక గ్లోబ్ని తీసుకుంటే అంటే మూడు వందల అరవై డిగ్రీలు ఉంటుంది. ఈ three plus six plus zero అయినా నైన్ నంబరే.
అవును. మళ్ళీ నైన్ నెంబర్.
కాబట్టి nine is a very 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 powerful number అండి. ఈ విశ్వంలో ఉండే అనేక రహస్యాలు నైన్ నంబర్లోనే ఉన్నాయి. కాబట్టి ఈ నైంటీ నైన్ అనే ఫిగర్ వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అక్కడ నైంటీ నైన్కి ఐదో నంబర్ వచ్చి యాడ్ అయింది, జనసేన ఐదు సీట్లు.
అవును.
ఈ ఐదు సీట్లు ఏ ఈ తొంభై నాలుగు మందికి చాలా ప్లస్.
అది
ఈ తొంభై నాలుగు ఉన్నా కొంత ప్రమాదం ఉండేది, కానీ ఎప్పుడైతే ఐదు సీట్లు కలిపారో అప్పుడు ఇది చాలా చాలా పవర్ఫుల్గా ఉంటుంది. న్యూమరాలజీలో నైంటీ నైన్ అనే number victory symbol number, victory symbol ఇస్తుంది నైన్ నంబర్.
ఓ ఆహా, తప్పకుండా విజయం చేకూరుతుంది అనమాట.
అందుకోసం విజయం చేకూర్చే నంబర్. ఎక్కువ మంది నైన్ని ఎందుకు ఇష్టపడతారంటే ఏ నంబర్కి లేనటువంటి ప్రత్యేకత నైన్ నంబర్కి ఉంది. మీరు నైన్కి మిగతా ఏ నంబర్ యాడ్ చేసినా కూడా అదే వస్తుంది చూడండి.
ఓకే.
నైన్ నంబర్కి మీరు సిక్స్ యాడ్ చేస్తే మళ్ళీ సిక్సే వస్తుంది. నైన్ ప్లస్ సిక్స్ ఫిఫ్టీన్ అంటే వన్ ప్లస్ ఫైవ్ సిక్స్, కానీ నైన్ రాలేదు.
అవునండి.
కాబట్టి నైన్ ఒక యూనిక్ క్వాలిటీ ఉంటుంది. కాబట్టి ఆ నంబర్ అనేది రాబోయే రోజుల్లో వాళ్లకు ఫేవరబుల్గా మారే అవకాశం ఉంటుంది,
అది అది నైంటీ నైన్ వలన ఈ విజయ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, విజయ అవకాశాలు ఉన్నాయి.
విజయ అవకాశాలు ఉన్నాయి. ప్లస్ ఆ పార్టీ ఓనర్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఈ నైంటీ నైన్ నంబర్కి కనుక మ్యాచ్ అయితే వెరీ వెరీ సక్సెస్ఫుల్గా ఉంటుందండి, అద్భుతాలు సృష్టించవచ్చు.
ఇంకా అద్భుతాలు సృష్టిస్తారండి. ఓకే.
కాబట్టి న్యూమరాలజీ ద్వారా పొలిటికల్లోకి వెళ్లే ముందు ఈ నంబర్ కాంబినేషన్ని కూడా మనం చూసుకుంటే పర్సనల్ ఇయర్ ఎలా ఉంది, ఈ ఎలక్షన్లో మనం నెగ్గుతామా లేదా అనేది చూసుకోగలిగితే మీ పర్సనల్ ఇయర్ కనుక వన్ కానీ ఫోర్ కానీ ఎయిట్ కానీ వస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు.
సక్సెస్ అవుతారు.
టూ సెవెన్ నైన్ వస్తే మాత్రం ఎలక్షన్లో ఓటమి అనేది జరుగుతుంది.
ఇదండి wishwaksen గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ దుర్గాప్రసాద్ మాస్టర్.